ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు వయసులో ఉన్న పిల్లలకి చంటి పిల్లలకి నలభై ఏళ్ళలోపు ఇమ్యూనిటీ బాగా ఎక్కువ ఉంటుంది ఇమ్యూన్ రెసిస్టెన్స్ అంటారు ఈ ఇమ్యూన్ రెసిస్టెన్స్ అనేది డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత సహజంగా తగ్గటం అనేది సర్వసాధారణంగా జరుగుతుంటుంది డెబ్భై ఏళ్ళ తర్వాత తగ్గాల్సిన ఇమ్యూన్ రెసిస్టెన్స్ నలభై ఏజ్కే ఇప్పుడు తగ్గిపోతున్నదట మరి ఎందుకు తగ్గుతున్నది అలా నలభై ఏళ్లకే ఇమ్యూన్ రెసిస్టెన్స్ తగ్గిపోతే ఏమి నష్టాలు వస్తాయి అసలు ఇమ్యూన్ రెసిస్టెన్స్ అంటే ఏమిటి మన జీవన శైలి ఇమ్యూన్ రెసిస్టెన్స్ని మళ్ళీ డెబ్భై ఏడు ఎనభై ఏడు లోపు కూడా తగ్గకుండా ఉండాలంటే మనం ఏం చేస్తే ఆ ఇంప్రూవ్మెంట్ మనలో కనపడుతుంది ఆ ఇమ్యూనిటీ గురించి ఒక మంచి విషయాన్ని మీకు ఈరోజు అందించబోతున్నాం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చ్ ఇరవై ఒకటో తేదీన యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్ హెల్త్ సైన్సెస్ వారు ఒక ఆర్టికల్ని ప్రముఖ జర్నల్ అయిన ఏజింగ్ సెల్ అనే జర్నల్లో ప్రచురించారు వీళ్ళు ఒక తొంభై పరిశోధన చేసిన సారాంశాన్ని తీసుకుని వీళ్ళ పరిశోధన చేసి ఇచ్చిన ఎస్సెన్స్ ఏమిటంటే డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత తగ్గాల్సిన ఇమ్యూన్ రెసిస్టెన్స్ అనేది నలభై ఏళ్లకే నేటి జీవనశైలికి తగ్గిపోతున్నదని ఆ తొంభై పరిశోధనల సారాంశం మరియు వీళ్ళ పరిశోధన అంతా కూడా తీసుకుని ఆర్టికల్ ఈ సంవత్సరం రిలీజ్ చేశారనమాట ఇమ్యూన్ రెసిస్టెన్స్ని అసలు ఏమిటి అది ఎందుకు తగ్గుతున్నది ఏం చేస్తే పెరుగుతుంది ఈ మూడు విషయాలు క్లారిటీ ఇచ్చారు వాళ్ళు ఇమ్యూన్ రెసిస్టెన్స్ అంటే జబ్బులు రాకుండా రక్షించే వ్యవస్థ మరియు జబ్బులు వచ్చిన తర్వాత త్వరగా కోలుకునే వ్యవస్థ దీన్ని ఇమ్యూన్ రెసిస్టెన్స్ అంటారు అలాగే రోగాలకి రాకుండా రకరకాల క్రిముల బారిన పడినా శరీరం తట్టుకుని మిమ్మల్ని సిక్ అవ్వకుండా చేయటానికి ఉపయోగపడే పవర్నే ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ అంటారు ఇది ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ అనే దానివల్ల ఉపయోగం ఇది ఇది ఎందుకు తగ్గుతున్నది తగ్గుతున్నట్టు ఎలా గమనించారు ఈ రెండు విషయాలు ఇప్పుడు ఒకసారి ఆలోచిస్తే ఈ ఇమ్యూన్ రెసిస్టెన్స్ అనేది తగ్గినప్పుడు మన శరీరంలో అరవై డెబ్బై ఏళ్ల వయసులో రావాల్సిన రోగాలు నలభై ఏళ్ళ నుంచే వస్తున్నట్లు కణము లోపల జరిగే రిపేరు క్లీనింగ్ అనే మెకానిజం స్లో డౌన్ అయిపోయి కణాలు త్వరగా ముసల్తానానికి గురవటము కణాల లోపల ఇన్ఫ్లమేషన్ ఎక్కువ రావటము తద్వారా డెబ్బై ఏళ్ళ వయసులో రావాల్సిన మార్పులు నలభై ఏళ్ళ వయసు నుంచే మార్పులు వచ్చి మన ఆలోచన శక్తి తగ్గటం కానీ ఎఫిషియన్సీ తగ్గటం కానీ నిర్ణయ శక్తి ఇట్లాంటివి తగ్గటంతో పాటు బాడీలో చీటికి మాటికి ఏదైనా గురవ్వటం కానీ సమస్య వచ్చిన తర్వాత కోలుకునే సమయం ఎక్కువ రోజులు పట్టడం కానీ వృద్ధాప్య లక్షణాలు నలభై ఏళ్ళకే స్టార్ట్ అవుతున్నట్టు వీళ్ళు ఇమ్యూన్ రెసిస్టెన్స్ తగ్గిన వారిలో ఈ లక్షణాలు వచ్చేస్తున్నాయి అందుకని ఆయుష్ కూడా వీళ్ళకి తగ్గిపోతున్నది ముసల్తానం నలభై ఏళ్ళకే వచ్చేస్తుంటే ఆయుష్ కూడా తగ్గిపోతుంది కదా అందుకని ఇలాంటివన్నీ ఇబ్బందులు వస్తున్నాయి ఇమ్యూన్ రెసిస్టెన్స్ తగ్గితే వీటితో పాటు ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అంటారు టీఎన్ఎఫ్ ఆల్ఫా ఐఎల్ సిక్స్ ఇట్లాంటివి ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ బాగా పెరిగిపోతున్నాయట అనేక రకాల రోగాలు రావడానికి ఇవి కారణం డెబ్బై ఏళ్ల వయసులో తగ్గాల్సిన ఇమ్యూన్ రెసిస్టెన్స్ నలభైకే ఎట్లా తగ్గుతున్నదని వీళ్ళు మరి పరిశోధనలో తెలుసుకోగలిగారు అంటే వాళ్ళ బ్లడ్ రిపోర్ట్స్లో సెల్ ఫ్యాక్టర్ సెవెన్ అనేది ఎవరిలో అయితే తగ్గుతున్నదో వీళ్ళకి డెబ్భై ఏళ్ళు వయసు దాటిన తర్వాత తగ్గాల్సిన ఇమ్యూన్ రెసిస్టెన్స్ నలభై ఏళ్ళకే తగ్గటం మొదలవుతున్నదట అది తగ్గుతున్నదని తెలుసుకోవటానికి ఈ టీ సెల్ ఫ్యాక్టర్ అనేది సెవెన్ అనేది చాలా మెయిన్ ఈ టీ సెల్ ఫ్యాక్టర్ సెవెన్ తగ్గిందంటే ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ తగ్గిపోతున్నట్టు గుర్తు ఎవరికైతే డెబ్బై ఏళ్ళ వయసులో కూడా ఈ సెల్ ఫ్యాక్టరీ సెవెన్ అనేది బాగా ఉందో వాళ్ళకి డెబ్బై ఏళ్ళు వయసులో కూడా ఇమ్యూనిటీ బాగుంది కాబట్టి ముసల్తనపు లక్షణాలు అప్పుడు స్టార్ట్ అవుతాయి ఈలోపు అసలు ముసల్తన లక్షణాలు ఏమి కనిపించవని ఈ టీసీఎల్ ఫ్యాక్టర్ సెవెన్ బట్టి తెలిసిపోతున్నాదనమాట ఈ సెల్ ఫ్యాక్టర్ సెవెన్ అనేది ఎందుకు తగ్గుతున్నది అంటే ఎవరైతే లేటుగా తినటము నైట్ ఎక్కువ మేల్కోవటం నిద్ర లేకుండా మార్నింగ్ అసలు లేవకపోవటం వ్యాయామాలు చేయకపోవటము తినే ఆహారంలో కూడా పోషకాలంటే యాంటీ ఆక్సిడెంట్స్ లేని ఆహారం ఎవరైతే తింటున్నారో వీళ్ళ లివర్లో ఐజిఎఫ్ వన్ అనేది తయారవటం తగ్గిపోతున్నదట వీళ్ళ శరీరంలో లివర్లో ఐజిఎఫ్ వన్ తగ్గిందంటే ఈ ఐజిఎఫ్ వన్ తక్కువ ఉన్న టీ టీసెల్ ఫ్యాక్టరీ సెవెన్ అట అందుకని ఎవరికైతే ఐజిఎఫ్ వన్ బాగా ఉంటుందో లివర్ తయారు చేస్తుందో వాళ్ళకి టీ సెల్ ఫ్యాక్టర్ సెవెన్ బాగా పెరుగుతున్నది సెల్ ఫ్యాక్టర్ సెవెన్ పెరిగితే ఇమ్యూన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది అది గుర్తు అందుకని ఐజిఎఫ్ వన్ అనేది లివర్ ప్రొడ్యూస్ చేస్తుంది ఇన్సులిన్ లైక్ గ్రోత్ ఫ్యాక్టర్ వన్ అంటారు ఇది జీవనశైలి బాగున్న వారికి మంచి పోషకాహారం తినేవారికి ఇన్సులిన్ లైక్ గ్రోత్ ఫ్యాక్టర్ వన్ అనేది బాగా తయారవుతుంది అందుకని ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ అనేది తగ్గిపోవటానికి ప్రధాన కారణం ఈ బ్యాడ్ ఫుడ్ అండ్ రాంగ్ లైఫ్ స్టైల్ ఫాలో అయ్యే వారికి ఇమ్యూన్ రెసిస్టెన్స్ తగ్గిపోతుంది అంటే డెబ్భై ఏళ్ళల్లో రావాల్సిన ముసలితనపు లక్షణాలు నలభై ఏళ్ళకే ముసలితనపు లక్షణాలు రావటము హీలింగ్ పవర్ తగ్గిపోవటము చీటికి వాటికి సిక్కయ్యే మెకానిజం వీళ్ళలో పెరగటము మరి దీనితో పాటు జబ్బులు తగ్గిన తర్వాత కూడా కోలుకునే స్థితి కూడా చాలా లేటుగా ఉండటము ఇవన్నీ ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి జీవన శైలి సరిగా లేకపోవటం అనేది ఎలాంటి జబ్బులకు కారణం తీస్తున్నది చూడండి నలభై ఏళ్ళ వయసు అంటే యవ్వనం కానీ నలభై ఏళ్లకే వృద్ధాప్యపు లక్షణాలు స్టార్ట్ అవుతున్నాయంటే ఆలోచించండి మరి కానీ ఇప్పటికైనా సాయంకాలం పెందల కడి తినేయటం నాచురల్ ఫుడ్ నట్స్ ఫ్రూట్స్ లాంటివి ఎక్కువ తినేయటం అసలు నైట్ అస్సలు తినకుండా ఆపేయటం రేపు మార్నింగ్ ఎయిట్ నైన్ వరకు ఎర్లీగా కాస్త నైన్ టెన్ కల్లా పడుకోవటం ఏడెనిమిది గంటలు నిద్రపోవటం కాస్త గంటన్నా వ్యాయామాలు చేయటం ఇలాంటి హెల్దీ లైఫ్ స్టైల్ని కనుక మీరు ఫాలో అవ్వగలిగితే టీసెల్ ఫ్యాక్టరీ సెవెన్ మీరు పెరుగుతుంది అది పెరగటానికి ఐజిఎఫ్ వన్ అవసరం అది లివర్లో పెరిగి అది దీన్ని పెంచుతుంది ఏం చేస్తున్నది ఈ ఐజిఎఫ్ వన్ అనేది పెరిగితే తెల్ల రక్త కణాలను ఉత్పత్తి సెల్స్ని బీ సెల్స్ని బోన్ మేరలో ఎక్కువ ప్రొడ్యూస్ చేసేటట్టు అవి హెల్దీగా యాక్టివ్గా ఉండేటట్టు ప్రొడక్షన్ చేయటానికి ఐజిఎఫ్ అన్ అవసరం అన్నమాట ఇంత లింక్ ఉంటుంది జీవనశైలి వల్ల లివర్లో మంచి మార్పులు వస్తాయి ఆ లివర్ మంచిగా స్పందించిందంటే ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ మీలో పెరగటానికి ఎంతో దోహదం చేస్తుంది కాబట్టి ఎక్కడి నుంచి అయినా సెల్ ఫ్యాక్టర్ సెవెన్ మీలో పెరిగేటట్టు ఐజీఎఫ్ వన్ మీ లివర్లో బాగా తయారయ్యేటట్టు న్యాచురోపతి ప్రిన్సిపుల్స్ని మనం పంచరత్నాలు అని చెప్తాం మంతిన్ అఫీషియల్ ఛానల్లో ప్రకృతి వైద్య పంచరత్నాల నుంచి అట్లాంటి వీడియో చూడండి మీరు అఫీషియల్లో వస్తుంది దాన్ని ఫాలో అవ్వండి ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ మీలో బాగా పెరుగుతుంది ముసలితనంలో కూడా మీరు హెల్తీగా హ్యాపీగా ఉండొచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం